Hey hi, welcome back to my channel GowthamiGowthu. ఇది వచ్చేసి ఇది పార్ట్ టూ అన్నమాట ఎల్లమ్మ సాకది. ఇది మొత్తం మా మమ్మీ పూజ అవన్నీ చేస్తుందన్నమాట.
పోవాలా?
మా మమ్మీ ఊది కూడా వేస్తుంది. సో పూజ చేసేటప్పుడు నేను ఉండొద్దు అని చెప్పేసి చెప్పారు. ఇంకా నేను వెళ్ళి పక్క కిందికి వెళ్ళిపోయాను అనమాట. సో ఎందుకు చూడొద్దు అంటే మ్యారేజ్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు ఎల్లమ్మ తల్లికి పూజ చేసేటప్పుడు చూడొద్దు అని చెప్పేసి మమ్మీ చెప్పింది.
ఇది గుడాలకి మరలేస్తుంది మా వదిన.
సో మనం చూడొద్దు అంట మ్యారేజ్ అయిపోయాక. మ్యారేజ్ కాకముందు అయితే నేను చూస్తుండే, కానీ ఇప్పుడు మాత్రం మొక్క మొక్క మొక్కేటప్పుడు కూడా మొక్కనివ్వలేదు.
కారం వేస్తావు వదిన? అనుకున్నా అనుకుంటాను. ఇవి ఇప్పటిదాకా అమ్మవారి దగ్గర నైవేద్యంకి పచ్చి అంటే ఉడకబెట్టి పెట్టిండ్రు అన్నమాట.
లాస్ట్కి ఏంటంటే దేవుడికి పెట్టిన తీర్థం కూడా మాకు ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే మాకు ఇవ్వకూడదు అని చెప్పేసి మా మమ్మీ.
ఇప్పుడు మాకు మనం తినడానికి మాత్రమే పోపు వేస్తుంది.
మా అత్తయ్య వాళ్ళు కూడా వస్తుండే, వాళ్ళకు కూడా అంతే, ఏమి ఇవ్వకపోతుండే మా మమ్మీ. ఉట్టి అక్కడ పెట్టిన నైవేద్యాలు కాకుండా వేరేవి ఉంటాయి కదా, ఆల్రెడీ ఎక్కువ చేస్తారు కదా, అవి మాత్రం మా అత్తయ్యకి అందరికీ వడ్డిస్తుండే. సో నాకు కూడా సేమ్ అలాగే చేసిందనమాట. మా అత్తయ్య రాలేదు, తనకి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి రాలేదు.
ఉడకబెట్టేటప్పుడు వేస్తావు కదా, వెయ్యలే.
మా మమ్ మా డాడీ వాళ్ళ అక్క, తన ప్లేస్లో నేను వచ్చానన్నమాట.
ఇప్పుడు పట్టాయి కదా మరి అంత మంచిగా.
ఇక్కడ వచ్చేసి మా వదిన ఇవి చెప్పాను కదా శనగలు అని చెప్పేసి, ఇది పోపేస్తుంది.
ఆల్రెడీ పచ్చిమిర్చి వేసింది, కారం కొంచెమే వేసింది అన్నమాట.
యాక్చువల్గా దేవునికి డైరెక్ట్గా బాయిల్ చేసి సాల్ట్ కూడా వేయకుండా పెట్టేస్తారు అన్నమాట ఎల్లమ్మకి.
కానీ ఇది మళ్ళీ మనం ఎప్పుడైనా చేసుకుంటే మంచిది కాదు.
సో మనం తినడానికి మాత్రం ఇలా పోపేస్తారు.
మమ్మీ వాళ్ళు రోజు ఎల్లమ్మ శాఖ చేసినప్పుడే మంచిగా అవుతుంది అనమాట టేస్ట్.
నాకైతే ఇవి చాలా ఫేవరెట్. నాకెందుకో ఇప్పుడు చేసినప్పుడే టేస్ట్గా అనిపిస్తుంది అన్నమాట.
నాకెందుకు అట్లా అనిపిస్తుంది. మా వదిన వాళ్ళందరూ తింటారు కదా, అప్పుడు వాళ్ళని కూడా అడుగుదాము, తెలుస్తుంది కదా మీకు కూడా నేను నిజం చెప్తున్నానో అబద్ధం చెప్తున్నాను.
ఏం లేదు, ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఆనియన్, పచ్చిమిర్చి, కలమాకు వేసుకోవాలి. వేసుకోగానే కొంచెం ఫ్రై అవ్వగానే ఇంకా ఈ గుడాలు అనేది వేయాలన్నమాట. ఈ శనగలు ఈ శనగలు వేసాక కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై అయ్యాక సాల్ట్, కారం, ఉప్పు, మళ్ళీ ఏదన్నా మసాలా ధనియాల పొడి అలా ఉంటే కూడా వేయచ్చు, టేస్ట్ బాగా వస్తుంది.
ఇంకొక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టి మూత పెట్టేసి పెట్టేసేయాల. కొంచెం కారం ఉప్పు అనేది గుడాలకి తగులుతుంది. సో ఫైవ్ మినిట్స్లో సర్వ్ చేసేద్దాము. టేస్ట్ చూసి చెప్తాను.
ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగా పెట్టేసి మూత పెట్టి ఇంకా సర్వ్ చేసుకోవడమే. అసలు సూపర్ యమ్మీగా ఉంది అన్నమాట. దీంట్లోకి కొంచెం ఆనియన్ అవి ఉంటే కూడా బాగుంటుండే, కానీ ఇంకా నేను ఏం వేసుకోకుండా ఇది తినేసాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నాకు చాలా అంటే చాలా నచ్చింది యాక్చువల్గా. ఫుల్ ఎంజాయ్ చేశాను. అలాగే మా అన్నయ్య వాళ్ళు కూడా చెప్తారు ఎలా ఉందో టేస్ట్ చూడండి.
ఇచ్చేస్తా బిడ్డ కొంచెం ప్రసాదం.
ఎట్లున్నాయి?
ఇక్కడ వచ్చేసి మా అన్న వాళ్ళు టేస్ట్ ఎలా ఉందో చెప్తున్నారనమాట. తినొచ్చేసి మా పెద్ద అన్నయ్య. ఇంకా తినేమో మా లాస్ట్ చిన్న వదిన, మా చిన్న అన్నయ్య.
సన్లైట్ కనిపించద్దు. ఎట్లున్నాయి శాలిని?
తనేమో మా వదిన చూడండి బాగుందని చెప్తుంది. మా అన్నయ్య కూడా సేమ్ చెప్పాను కదా, వర్డ్స్లో ఏం చెప్పిపోయలే, జస్ట్ ఇలా సూపర్ అని చెప్పారు. మా మమ్మీ ఏమో మా అన్నయ్యకి వడ్డిస్తుంది వచ్చారని చెప్పేసి. తిను మా పెద్ద వదిన. ఇంకా నేను కూడా తినేటప్పుడు వీడియో తీపిచ్చుకున్నాను, ఎలా ఉందో చెప్దామని చెప్పేసి. ఇదైతే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కూడా ఈ పూజ చేసుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవన్నీ దేవుడికి పెట్టి పెట్టకుండా పెట్టినవి నాకు వడ్డిస్తున్నారనమాట. ఎవరు వచ్చినా కానీ అలాగే చేస్తారు. బయటి వాళ్ళకి అమ్మవారికి వడ్డించినవి మా మమ్మీ వాళ్ళే తింటారనమాట. అది కూడా ఫాస్టింగ్ ఉన్న వాళ్ళే తింటారు. ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు తిన్నాక కొంచెం ఉంటాయి కదా, అవి ఇంట్లో అందరికీ ప్రసాదం లాగా పెడతారనమాట మమ్మీ వాళ్ళు. సో నాకైతే ఏం పెట్టలేదు ప్రసాదము, వాళ్ళే తినేశారు. నాకు మాత్రం మిగతావి అన్ని ఐటమ్స్ కొంచెం కొంచెంగా పెడుతున్నారు. మా పెద్ద వదిన వడ్డిస్తుంది. ఐటమ్స్ అయితే అన్నీ సూపర్గా అయినాయి అన్నమాట. నాకు చాలా ఇష్టము ఇవన్నీ. సో ఇంకా సూపర్గా ఉన్నాయి, ఇంకా ఫుల్గా తినేసాను అన్నమాట. ఓకే మరి బాయ్ బాయ్. ఇంతే ఈ వీడియోకి. ఒకవేళ నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకే మరి బాయ్ బాయ్. నా వ్లాగ్ చూసిన వాళ్ళందరికీ thank you so much. ఇక్కడ నేను మంచిగా తిందామని చూ కూర్చుంటే మా పాప వచ్చి నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పి సతాయిస్తుంది. నాకు ఎవ్రీ టైం ఇలానే పిల్లలు ఉంటే ఇంతే కదా. చూడండి వచ్చి నాకు ఆ బొమ్మ కావాలి ఇవ్వట్లేరు అని చెప్పేసి ఏడుస్తుంది అన్నమాట. సో ఇంకా ఇంతే, పిల్లలు ఉంటే మనం తిననీయరు, చేయనీయరు, ఇలాగే ఒర్రిస్తూ ఉంటారు. సరే మరి బాయ్ బాయ్.
కొడతలేను.
ఏ ఊరికే సతాయించకు, తింటప్పుడు పో బేటా. ఇక్కడ కూర్చో బిడ్డ, కూర్చో.
చాలు.